Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో ఏం రెసిపీ చెప్పండి చూద్దాం. ఆనియన్, టొమాటో, ఎండు రొయ్యలు ఫ్రెండ్స్. చూడండి, ఆనియన్ ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ ఒక ఫోర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెము ఇలా ఫిష్ ఏదో చేస్తే, నాన్ వెజ్ లాంటివి చేస్తే ఆయిల్ ఎక్కువ ఉండాలి కదా, అందుకే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ కేజీ ఆనియన్ కట్ చేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అది ఫ్రై అవుతుంది. అప్పటి వరకు మనము టొమాటోస్ ఫ్రై, కొత్తిమీర కట్ట, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. ఇది త్రీ హండ్రెడ్కి మొన్ననే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, కొత్తది రోలు. ఇలా కొంచెం కొంచెం ఏవైనా మనము దంచుకుంటే అప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుందని. చూడండి, రొయ్యలు ఎంత అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సరేనా? చూడండి, రైస్ కూడా ఇక్కడ కడిగి పెట్టుకున్నాను. కర్రీ అయిన తర్వాత రైస్ పెట్టుకుందాము. ఏమో ఫ్రెండ్స్, మీతో అన్నీ షేర్ చేసుకుంటేనే నాకు కొంచెము హ్యాపీగా అనిపిస్తుంది. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? రండి ఫ్రెండ్స్, కర్రీ చేద్దాం. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అందులో ఇప్పుడే నూరుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు ఇంకొంచెం వేసుకుందాం. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ టీ స్పూన్ కారం వేసుకుందాం. కారము పచ్చి వాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు మనము బాగా ఫ్రై చేసుకొని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము ఆనియన్ ఉడకడానికి. అప్పటి వరకు టమాటో కట్ చేసుకుందాం మనం. చూడండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను.
చూడండి, అప్పటి వరకు ఇక్కడ ఎండు రొయ్యలు రోస్ట్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే వాటర్ కూడా యాడ్ చే అది సారీ ఆయిల్ కూడా యాడ్ చేసి ఆయిల్లో కూడా రోస్ట్ చేసుకోవచ్చు. కానీ నేను మామూలుగా ఇలాగే ఆయిల్ వేయకుండా రోస్ట్ చేశాను. ఓకేనా? అప్పటి వరకు మనము ఆనియన్ ఉడికే వరకు టమాటా కట్ చేసి పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ బాగా ఫ్రై అయ్యింది, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము నాలుగు చిన్న సైజ్ టమాటా కట్ చేసి పెట్టుకున్నాం, అవి యాడ్ చేసుకుందాం. దీన్ని మనము ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టి కుక్ అవ్వనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో టమాటా కూడా బాగా ఉడికింది. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. మేమైతే ఇలా వండుతాం ఫ్రెండ్స్, మీరు ఎలా వండుతారో కమెంట్లో పెట్టండి. కొత్తిమీర వేసి కొంచెం కలుపుకొని ఇప్పుడు ఇందులో ఎండు రొయ్యలు మనము వేసుకుందాం. ఫస్ట్ దాన్ని నేను చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి, తర్వాత రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా క్లీన్ చేసి వాష్ చేసి రోస్ట్ చేసి చాట్లో వేసి చెరిగిన ఎండు రొయ్యలు ఇప్పుడు కర్రీలో యాడ్ చేసుకుందాం. మేమైతే ఈ విధంగా చేస్తాం ఫ్రెండ్స్. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పైనుండి గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలి చెప్పండి? చివరిగా కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా బాగుంటుంది ఫ్రెండ్స్ ధనియా పౌడర్ వేసుకుంటే. ఇప్పుడు చూడండి, టేస్టీ టేస్టీగా టమాటా ఆనియన్ ఎండు రొయ్యల కర్రీ వేడి వేడి రైస్తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్మెల్కి అండ్ మౌత్ వాటరింగ్. రండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పక్కకు రైస్ కుక్ అవుతుంది. వేడి వేడి రైస్తో ఎండు రొయ్యలు, టొమాటో, ఉల్లిగడ్డ. రండి ఫ్రెండ్స్ తిందాం, ఓకేనా? ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.